రాజకీయాల్లో రాజీ లేకుండా కష్టపడాల్సింది ప్రజల కోసం. కానీ నేటి తరంలో రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. మన శత్రువుల్ని ఎంత ఇబ్బంది పెడితే అంత రాజకీయం చేశామన్న ఫీలింగ్కి వచ్చేశారు. శత్రువుని అరెస్టు చేయడం, జైల్లోకి పంపడం, బెయిల్ రాకుండా అడ్డుపడడం, న్యాయ వ్యవస్థలో అనేక లొసుగులను ఆధారంగా చేసుకొని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయడం, ఇదిగో ఇవే నేటి రాజకీయ గీతకు అసలు కారణం. ప్రపంచంలో రాజకీయాలు చాలా భిన్నంగా ఉంటుంటాయి, ఒక్కొక్క దగ్గర ఒక్కో దగ్గర ఉంటాయి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే andhra pradesh లో మాత్రం రాజకీయాలు చాలా వేరే లెవెల్లో నడుస్తున్నాయి. మనకు ఇబ్బంది పెట్టారు, మనం ఇబ్బంది పెట్టాలి. ఇదిగో ఇదే ధోరణి ఇప్పుడు రాజకీయాల్లో సంచలనం రేపుతోంది. తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తారట. గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఈ టాపిక్ ఇప్పుడు వైరల్గా మారుతోంది. jagan అరెస్ట్. నిజంగా జగన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేస్తాడు అని కోణంలో ఆలోచిస్తే కనుక ఏది ఎక్కడ క్లారిటీ అయితే లేదు కూటమి నేతల్లో. మౌనంగా ఉంటున్న టీడీపీ నేతలు లోలోపట మాత్రం పెద్ద ఎత్తున ఈ చర్చ జోరుగా నడుస్తోంది. అటు తిరిగి ఇటు తిరిగి మీడియాలో హైప్ అయితే చాలా హైప్ పెరిగిపోయింది. jagan గారిని అరెస్ట్ చేస్తారని, లిక్కర్ కేసుల్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారిపై కేసులు పెట్టారని, ఇప్పటికే చాలామందిని జగన్మోహన్ రెడ్డి గారితో పనిచేసిన వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారని, ఇక నెక్స్ట్ జగనే అంటూ కూడా వార్తలు బ్రహ్మాండంగా వస్తున్నాయి. నిజంగా ఇది కరెక్టేనా? ఇలాంటి ధోరణి రాష్ట్ర రాజకీయాల్లో మంచిదేనా అంటే ఖచ్చితంగా ముమ్మాటికి మంచిది కాదు అనేది మాత్రం తెలుస్తోంది. chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదయ్యా, chandrababu నాయుడు గారిని జైలుకు పంపారు కదయ్యా అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఈ మాదిరిగా ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి తప్పు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యాక్షన్ అయితే ఆనాడు తీసుకోలే అప్పుడు ప్రభుత్వం. స్కిల్ స్కాముల్లో అడ్డంగా chandrababu నాయుడు గారు రెడ్ హ్యాండెడ్గా బుక్ అవ్వడమే కాదు, ఏకంగా సాక్ష్యాధారాలతో సహా chandrababu అడ్డంగా ఇరుక్కుపోయాడు, సంతకాలతో సహా అక్కడే పట్టేసుకున్నారు. అంతే తప్ప ఆషామాషిగా chandrababuను యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టాల్సిన అవసరం న్యాయస్థానానికి లేదు, కోర్టులకు అంతకంత మాత్రం లేదు. ఏదైనా న్యాయస్థానం లోబడే న్యాయస్థానంలో చట్టాన్ని ఉల్లంఘించకుండా జాగ్రత్తగా అడుగులు వేయగలిగితేనే నిజంగా ఆ మనుగడ ఉంటుంది. రాష్ట్ర రాజకీయాల్లో ఆనాడు అలాంటి పరిస్థితిని చూసాం. కానీ ఇప్పుడు ఏ తప్పు చేయకపోయినా పర్వాలేదు, సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్టు పెట్టాడని, ట్విట్టర్లో ఒక లైన్ రాశాడని, ఫేస్బుక్లో పోస్టుకు లైక్ కొట్టాడని కూడా అరెస్టు చేసి జైలుకు తిప్పే కార్యక్రమం చేస్తున్న కూటమి సర్కార్ నిజంగా ఇది చాలా దారుణమైన సంస్కృతి అనేది క్లియర్గా తెలుస్తున్న అంశం. సరే, మాజీ ముఖ్యమంత్రిని జగన్ని అరెస్ట్ చేస్తారు.
ఎన్ని రోజులు jagan గారిని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు? తాను ఏదో ఒక రోజు మళ్ళీ బెయిల్ మీద బయటకు రాగలుగుతాడు. వచ్చాక ప్రజల్లో ఇప్పుడున్న దానికంట వెయ్యి రెట్లు బలం పెరుగుతుంది. ఆ వెయ్యి రెట్లు పెరిగిన బలం మళ్ళీ ఎవరికి మైనస్ అవుతుంది? ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా ఒక్కటంటే ఒక్క హామీ కూడా నిజంగా అమలు చేయలేని పరిస్థితుల్లో నిలబడ్డ కూటమి సర్కారుకు కాదా? ఒక్కటంటే ఒక్క మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడలేని తత్వాన్ని స్వయంగా వాళ్ళే చెబుతున్నప్పుడు నిజంగా వాళ్లకు మైనస్ కాక ప్లస్ ఎలా అవుతుందని అనుకుంటున్నారు అనేదే ఇప్పుడు అందరి నోటా వినబడుతున్న ప్రశ్న. ఢిల్లీ పెద్దలు సైతం jagan గారి అరెస్టుపై కాస్త వెనకడుగు వేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. andhra pradesh కు సంబంధించిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారైతేనేమి, కూటమికి సంబంధించిన మంత్రులైతేనేమి, అలాగే కొందరు జగన్ను అరెస్ట్ చేయడం అయితే కరెక్ట్ డిసిషన్ కాదని, అడ్డంగా జగన్ను లోపటేద్దామన్న ఆలోచనతో ముందుకు అడుగులు వేస్తే అంతకు మించిన పతనం మనకు మరొకటి లేదు అనేది కూడా క్లియర్గా chandrababu కు సొంత వాళ్ళే చెబుతున్నప్పటికీ కక్షపూరిత రాజకీయాలకు చిరునామాగా ఇదిగో ఈ అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ రోజే ఇక కూటమికి చీకటి రోజులు ప్రారంభం అని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. అన్యాయపు అరెస్టులు, అన్యాయపు చర్యలు ఏవి కూడా ప్రజల్లో ఒక రకమైన ఉద్వేగాన్ని పెంచుతాయి. అది ఆ ఉద్వేగం అటు తిరిగి ఇటు తిరిగి మైనస్ అయ్యేది కూటమికే. chandrababu గారు అనుకుంటుండొచ్చు, ఈ సంవత్సరమే అధికారంలోకి వచ్చాం కదా, మరో మూడు సంవత్సరాలు అంటే ఈలోపు అరెస్టు, ఆయన బెయిల్ మీద రావడం అన్నీ చకచక జరిగిపోయి ప్రజలు కూడా మళ్ళీ ఎన్నికల లోపు మర్చిపోతారని. కానీ ఈరోజు వేసే ఇలాంటి బీజాలే రేపు వాళ్ళకు శాపాలుగా మారతాయి. సముద్రాలు దాటి పారిపోయినా కూడా పట్టుకొచ్చి వీపులు పలగొడతామని చెప్తున్నారు కదా, మరి వాటికి కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రజల నాడి పట్టుకోవడంలో ఫెయిల్ అవుతున్న chandrababu నాయుడు గారు అధికారమే ఎజెండాగా గెలుస్తూ పోతున్నారే తప్ప ప్రజల మనసులో మాత్రం స్థానం సంపాదించుకోవడంలో మాత్రం విఫలం చెందారు. నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం అంటారు కానీ పెద్ద ఎత్తున మాత్రం గుండెల్లో హత్తుకునే అంత గొప్ప పథకాలు ఏవీ తీసుకొచ్చే కార్యక్రమం మీ పెద్ద మనిషి చేయలేదు. పొత్తుల రాజకీయాలు, పొత్తులు జిత్తులు వేస్తూ ఆ పూటకు గెలుపు పొందడంలో సక్సెస్ అవుతున్నారేమో కానీ, రాజకీయం రాణించారేమో కానీ, అధికారంలో కూర్చోగలిగారేమో కానీ, ముఖ్యమంత్రి అయ్యారేమో కానీ ప్రజల గుండెల్లో మాత్రం ఒక గొప్ప స్థాయి రాజకీయ నాయకుడిగా మాత్రం పేరు పొందడంలో కాస్తో కూస్తో ఫెయిల్ అయ్యారని మాత్రం చెప్పవచ్చు. అవినీతికి ఆస్కారమే లేదంటూ అవినీతి చేయడం, చెప్పింది చేయకపోవడమే నా తత్వం అనేటట్టుగా తన బిహేవియర్ ఉండడం, రాజకీయాలే కాదు సామాన్య జనాలకు సైతం chandrababu ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తో తాజా ఉదాహరణతో ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏదేమైనా జగన్ను అరెస్టు చేస్తారు, అరెస్టు చేస్తారు అంటున్నారు. ఎస్, చేస్తే అరెస్ట్ చెయ్యండి అంటున్నారు అంతా కూడా. ఇబ్బంది ఏం అవసరం లేదు, జగన్నే కాదు వైసీపీ వాళ్ళనందరినీ అరెస్ట్ చేయండి అని, మీకు తోచింది చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కూడా మాట్లాడుతూ ఒక మాట అన్నారు. కొడితే కొట్టించుకోండి, మీ టైం నడుస్తుంది కాబట్టి సైలెంట్గా ఉంటున్నామని చెప్పండి, కానీ ఎక్కడో చోట ఏ బుక్లోనో ఓ బుక్లో పేర్లు అయితే రాసి పెట్టుకోండి, వచ్చాక మాత్రం సినిమా వేరే లెవెల్లో ఉంటుంది అని మాత్రం jagan చాలా గట్టిగా చెబుతున్నారు. మరి ఆలోచన చేయాలి కూటమి నేతలారా.
అన్యాయపు అరెస్టులు, అన్యాయపు రాజకీయ కుట్రలకు తెరలేపుతూ ఇలాంటి అడుగులు వేయగలిగితే మనగడ మాత్రం ఉండని పరిస్థితి ఉండదు రాబోయే కాలంలో. ఈ వీడియో అసలు ఎక్కువ తప్పక షేర్ చేయండి.